శ్రమజీవుల హక్కులకై కార్లలో తిరగాలి, పిల్లలతో అన్ని ప్రదేశాలు తిరగాలని తిరగకుండానే అమరులైన అన్నలారా, మీ కన్న కలలు మీరు తిరగాలని. ఏ అమ్మ పాట పాడుతుంటే నీ కొక్కరొక్కో మీ ఆశయాలు తీరాలని ఎర్ర కారు సాక్షిగా నీ అమ్మని పాట పాడుతూ అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఎవడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాహెబ్ అన్న ఏ సంగతి, మెల్లో ఏమో ఎర్ర తీసుకున్నావు, చున్నీ పట్టుకోతే ఎర్ర పాట ఎర్ర జెండా అంటున్నావు, ఎర్ర జెండా పాటని మొత్తం ఎర్ర కారు చేసినావు అనుకుంటారా అన్న? క్షమించండి అన్న, ఏదో ఎర్ర కారు రాగానే పాట కొంచెం చేంజ్ చేసి పాడినా కొంచెం. అరే ఒక్కరొక్క అందరికి హాయ్ పో, కొంచెం క్షమించండి, ఏదో ఎర్ర కారు వచ్చింది కొంచెం మిక్స్ చేసి పాడినాం. ఓకే, వీడియో కదా పోదాం. స్క్రీన్ చూడవచ్చు, మనకు ఒకటి కాదు రెండు ఎర్ర కార్లు వచ్చినాయి. ఫస్ట్ వచ్చేసి ఒకటి నిజామాబాద్ నుండి Volkswagen Polo TDI diesel version 2012. నీకు దండం పెడతామ్మా, కొంచెం సపోర్ట్ చేయకు. 2012 ఈ కార్ని పెట్టారు, ఓకేనా. పడిపోతే సెకండ్ వచ్చేసి హైదరాబాద్ నుండి MARUTI SWIFT LDI ఈ కార్ పెట్టారు. ఈ రెండు కార్ల డీటెయిల్స్ వాయిస్ ఓవర్ ఇస్తా, ఓకేనా. రెండు కార్ల గురించి వాయిస్ ఓవర్ ఇస్తా. బట్ పోతే ఫస్ట్ కారు వోక్స్ వ్యాగన్ పోలోకు మన సీరియల్ నెంబర్ పక్కన 1 ఉంటుంది. అరే నువ్వు అరుస్తున్నాడు 1, మన ఎల్డిఐకి 2 ఉంటుంది. సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ పెట్టి 2 పెట్టండి, దాన్ని పెడతా, 1 పెట్టండి, దీన్ని పెడతా. మీకు డీటెయిల్స్ కూడా క్లియర్గా వాయిస్ ఓవర్ ఇస్తా, 2-3 సార్లు చెప్పకుండా, ఓకేనా. పోతే కొంచెం క్షమించండి, ఎర్ర జెండా పాటను మనం కొంచెం మిక్స్ చేసి పాడినాం, ఎందుకంటే అందరు కూడా కార్లు తిరగాలని కోరిక, చాలా మంది తిరగలేక, అంటే అమరులను కాదు, వాళ్ళ కోరిక తిరగకుండా చనిపోయారు. మనమైతే మన Saif Cars World నుంచి ఇప్పిస్తున్నాం లేదా ఇప్పిస్తున్నాం, బరబ్బర్ అందరికి ఇప్పిస్తున్నాం, అందరు తిరుగుతుర్రు. ఇక డీటెయిల్ చెప్తా, ఎక్కువసేపు అయితే ఇది ఒక్కటే అరుస్తుంది. ఉంటా right, best of luck, night, good morning, good morning అన్న.
Volkswagen Polo TDI model 2012 diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారు, ఓకేనా. బట్ పోతే power steering, power window, central locking with key remote, AC, gas fill చేసుకోవాలన్నా లైట్ కూల్ వస్తుంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident, only 81,000 kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే లోపల ఇన్బిల్ట్ సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
లెదర్ సీటింగ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2024 9th month వరకు, అంటే ఇంకా 9 నెలలు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందన్న, 9th 10th month వరకు. ఓకేనా? ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 81,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Power steering, all power window, all glasses company glasses ఉన్నాయి. ఏ గ్లాస్ మారలేదు, ఏ పీస్ మారలేదు. ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition. Volkswagen Polo TDI diesel version, 81,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్లీ గుడ్ కండిషన్. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Diesel version Volkswagen Polo TDI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే 2024 10వ నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే ఫ్రంట్ బానట్ ఒకటి లైట్గా డెంట్ ఉంది, చూడొచ్చు మీరు. ఇది ఒక్కటే డెంట్ ఉంది, అంతేగాని వేరే ఏం లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ అన్న 2,25,000 అన్నారు. మనం అంత పెట్టాం, బిలో 2 ల్యాక్స్ పెడతాం, 1,98,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 1,98,000లో కూడా నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు, తగ్గిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి నిజామాబాద్. ఓకేనా? VOLKS wagon polo 1.2 CR TDI engine. ఓకేనా? మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. 81,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. ఫ్రంట్ బానట్ మీద ఒక డెంట్ ఉంది, అదొక్కటే మరక మంచిది అన్నట్టు, అదొక్కటే అన్న, మిగతా ఏం లేదు. టోటల్ ఒరిజినల్ గ్లాసెస్, ఒరిజినల్ ఉంది బాడీ మొత్తం. ఓకేనా? 1,98,000 నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ బట్టి, సెల్ఫ్ డిపాజిట్ ఒకటి 1000 రూపీస్ ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. ఓకేనా? పోతే సెకండ్ కార్ చూసేద్దాం. మనకు హైదరాబాద్ నుండి Maruti Swift LDI model 2009 diesel version ఈ కార్ని పెట్టిరు. ఓకేనా? హైదరాబాద్ నుండి. బట్ పోతే ఇది power steering, front power window, back manual window, AC working అంటున్నారు. బట్ పోతే company paint, non accident, only front to back bumper ఒకటే టచ్ అప్స్ అయినాయి. టోటల్ కంపెనీ పెయింట్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. Maruti Swift LDI 2009, 2024 8th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా 6-7 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ 50% ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 76,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆడియో సిస్టమ్ ఉంది. Central locking with key remote ఉంది. ఓకేనా? 76,000 మాత్రమే తిరిగింది. మారుతి స్విఫ్ట్ ఎల్డిఐ కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? Power steering, front power window, back manual window, AC వర్కింగ్ అంటున్నారు. Total company paint, non accident, only front back bumper ఒకటే టచ్ అప్స్ అయినాయి. టోటల్ కంపెనీ పెయింట్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,72,000 చెప్తున్నారు. దాంట్లో నెగోషియబుల్ ఉందన్న, ఫైనల్ కాదు. 1,72,000లో నెగోషియబుల్, తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. 1,72,000లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సీరియల్ నెంబర్ వచ్చేసి 2 అన్న, 1 వచ్చేసి పోలో, 2 వచ్చేసి స్విఫ్ట్. 348 1 అని పెడితే పోలో నెంబర్ ఇస్తా, 348 2 అని పెడితే మన స్విఫ్ట్ LDI number మీకు పెట్టేస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? మారుతి స్విఫ్ట్ LDI 2009 చూసిరుగా. మొత్తం power steering, front power window, back manual window, central locking with key remote ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే total good condition, new leather seating అంటున్నారు. 50-60% టైర్స్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 76,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 1,72,000లో నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంగతి? మీకోసం మ్యాక్సిమం రోజుకు లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 1 lakh, below 2 lakh, below 3 lakh. ఎప్పుడన్నా ఒకసారి హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది Maruti Swift LDI 2009, 2024 8th 9th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, bye, stop like, have nice day. Good morning, good morning, good.